భారత మాజీ ఉప ప్రధాని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాలను శుక్రవారం ఫతే మైదాన్ బషీర్బాగ్ సమీపంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసి పరువు కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా బీజేపీ రంగారెడ్డి జిల్లా నాయకురాలు కొత్తపల్లి పద్మ మాట్లాడుతూ భారతదేశానికి మాజీ ఉప ప్రధాని ఉక్కుమణి సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు వేలాది మంది మహిళా కార్యకర్తలు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసిన నివాళులర్పించారు ఆయన ప్రధానిగా ఉన్న సమయంలో అన్ని కులాల వారికి న్యాయం జరిగే చట్టాలను అమల్లోకి తెచ్చారని పేర్కొన్నారు ఉమ్మడి రాష్ట్రాలను సైతం లెక్క చేయకుండా అభివృద్ధి తన లక్ష్యంగా భావించారు జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి అఖండ మెజారిటీతో గెలుపొందాలని జూబులియస్ నియోజకవర్గ పరిధిలోని అన్ని కాలనీల్లో ప్రచారాన్ని వేగవంతం చేశారు కాంగ్రెస్ టిఆర్ఎస్ కంటే భారతీయ జనతా పార్టీ ప్రచారంలో నిమగ్నమయ్యారు కిరాణా షాపులు ఇళ్లలోకి వెళ్లి మహిళలకు పోసగుచ్చినట్లు కమలం గుర్తుకు ఓటు వేయాలని అలాంటి సమయాల్లో బీజేపీ మనకు అహర్నిసలా అందుబాటులో ఉంటుందని కొత్తపల్లి పద్మ తెలిపారు जानकी जय बोलो जय श्री राम जय श्रीरा जय श्री राम जय श्री राम మనం రెండు వందల యాభై ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా ఆ పాప ఏజ్కి వచ్చి పెళ్ళికి కాదు చదువుకొని డబుల్ పనికి వస్తుంది తప్పకుండా మీరు పెళ్ళికి చాలా స్కూల్ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లో వస్తే అది ఎవరో మోదీగానే వేసుకున్నాను బెడ్రూమ్ కూడా Wait.